మీడియా మిత్రులందరికీ నమస్కారములు. మిత్రులారా, నా పేరు భూక్యా కాలేనాయక్. నేను ప్రస్తుతము Andhra Pradesh Urban Finance and Infrastructure Development Corporation రాష్ట్ర డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నాది అమడగూరు మండలము, తుమ్మల గ్రామము, మలకవారిపల్లి తాండా. దాదాపుగా ఒక పది నుంచి పదహైదు రోజుల నుంచి సోషల్ మీడియాలో డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్, మాజీ మంత్రివర్యులు, దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటు నల్లమాడ నియోజకవర్గము, పుట్టపర్తి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున నిరంతరం ప్రజలతో మమేకమై అన్ని వర్గాల ప్రజలకు దగ్గరగా ఉండి కలిసిమెలిసిపోతున్నటువంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి పసుపులేటి రమేష్ బాబు అనే ఒక వ్యక్తి, అమడగూరు మండలము మహమ్మదాబాద్ గ్రామానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వ్యక్తిగతంగా దూషిస్తూ ఆయనకున్నటువంటి చరిస్మాను, రాజకీయ చరిస్మా కావచ్చు, విద్యాలయాలు సామాన్యులకు అందుబాటులో ఉండేటటువంటి అనేక విద్యా సంస్థలను స్థాపించి వేల కుటుంబాలను, లక్షల మందిని విద్యావంతులను చేసి ప్రయోజకులను చేస్తున్నటువంటి ఒక విద్యా వ్యవస్థను స్థాపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి గురించి తూలనాడుతూ సభ్య సమాజము సిగ్గుపడే విధంగా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి పసుపులేటి రమేష్ బాబు గురించి ఈరోజు నేను చెప్పదలుచుకుంటున్నాను మీ అందరి ముందర ఆయన యొక్క నిజస్వరూపం ఏమనేది. దానికంటే ముందు ఒక చిన్న సమస్య ఏమంటే, పసుపులేటి రమేష్ బాబు యొక్క తండ్రి పసుపులేటి వెంకటరమణ అనేటువంటి ఒక వ్యక్తి నిన్న రోజు నిన్నటి రోజున డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గురించి, రఘునాథ్ రెడ్డి సారు ఆయన కొడుకు అయినటువంటి రమేష్ బాబుని ఇబ్బందులు పెడుతున్నాడని చెప్పి, కేసులు కేసుల్లో ఇరికిస్తున్నాడని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే నేను ఒక్కటే పెద్ద ఆయనకు సలహా ఇస్తున్నాను, సూచిస్తున్నాను. ఒక తండ్రిగా నీ బాధ అందరూ అర్థం చేసుకుంటారు, నేను అర్థం చేసుకుంటా. ఒక కొడుకుకు ఇబ్బందులు వచ్చినప్పుడు తండ్రిగా నీ బాధను ఎవరైనా అర్థం చేసుకుంటారు, నీ బాధ కరెక్టే. దానికంటే ముందు ఒక తండ్రిగా నువ్వు జన్మనిచ్చినటువంటి నీ కుమారుడు ఏ రకంగా ముందుకు పోతున్నాడు, ఏ రకంగా ఈ సమాజంలో మెలుగుతున్నాడు, నీ పేరు ప్రఖ్యాతులకు ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాడు, నీ కొడుకు యొక్క జీవన విధానం ఏ రకంగా ఉందని చెప్పి ఒక్కసారి మీరు కూడా ఆలోచించేయాలని చెప్పి, పసుపులేటి రమేష్ బాబు అనేటటువంటి వ్యక్తి మీద అటు తెలంగాణలో ఇటు తమిళనాడులో పాపాలు చాలా ఉన్నాయి. ఆ పాపాల్లో చాలామంది రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తున్నారు, లోపలేస్తున్నారు. దాన్ని రఘునాథ్ రెడ్డి మీద రుద్దడము కరెక్ట్ కాదని చెప్పి ఫస్ట్ పసుపులేటి రమేష్ బాబును మీ నాయన అడ్డం పెట్టుకోవద్దు. నీకు సిగ్గు శరం అనేది ఏమన్నా ఉంటే నీ తల్లిదండ్రులను ఎందుకు తీసుకొస్తావురా లోఫర్ నా కొడక దీంట్లో సీన్లేకి? నీ తల్లిదండ్రులు ఎందుకు అనవసరంగా క్షోభ పెడతావు? పుత్ర శోకాన్ని ఎందుకు కలిగిస్తావు? నువ్వు నీకేమాత్రం సిగ్గు శరం అనేది ఉంటే ఫస్ట్ అది నిలిపేయి. పల్లె రఘునాథ్ రెడ్డి గురించి మాట్లాడేది నిలిపేసి నువ్వు ఫస్ట్ నీతిగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయి. జనసేన కార్యకర్త అయితే, జనసేన నాయకుని అయితే కూటమి ధర్మాన్ని పాటించు. కూటమిలో భాగం జనసేన పార్టీ. మరి జనసేన పార్టీని అడ్డం పెట్టుకొని, పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకొని, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఆయన, అటువంటి మహోన్నత వ్యక్తులను అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకునేదానికి సిగ్గు శరం లేదా నీకు? దయచేసి ఇప్పటికైనా మానుకో, నీ చిల్లర పనులు మానుకో, చిల్లర చేష్టలు మానుకో, నీ దిగజారుడు రాజకీయ మాటలు మాట్లాడుకో. తెలివితేటలు నీకు ఒక్కడికే కాదమ్మా బిడ్డ ఉండేది, అందరికీ ఉంది. కాబట్టి ఇప్పటికైనా నీకున్నటువంటి ఆలోచన విధానాన్ని మార్చుకొని నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ పసుపులేటి వెంకటరమణ అయినటువంటి పెద్ద ఆయనకు మేము ఒక్కటే విన్నవిస్తున్నాం. నీ కొడుకు చేసినటువంటి తప్పుడు పనులకు, తప్పుడు ఆలోచనలకు మొత్తం ఈ మూడు నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసు వాళ్ళు ఈరోజు అనేక అనేక కేసులు కట్టి లోపలేస్తున్నారు. ఇందులో రఘునాథ్ రెడ్డి సార్కి ఏమాత్రం సంబంధం లేదని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా నీ కొడుకును సక్రమమైనటువంటి మార్గంలో నడిపే విధంగా నువ్వు ప్రయత్నం చేస్తావని చెప్పి తెలియజేస్తున్నాను. తట్లు నువ్వు ప్రయత్నం చేయి. ఊరికే లేనిపోనివన్నీ పవన్ కళ్యాణ్ ముందర పెట్టుకొని, ప్ర జనసేన పార్టీని ముందర పెట్టుకొని ఎందుకు నాటకాలు ఆడతావు? ఎందుకు మాట్లాడతాడు రఘునాథ్ రెడ్డి సార్ పవన్ కళ్యాణ్ గారి గురించి? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి రఘునాథ్ రెడ్డి సార్ ఎప్పుడూ చేయడు. జనసేన పార్టీ గురించి ఎప్పుడూ చేయడు. నీ కొడుకు ఇంకోటి, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఎంతో మందిని చెక్కులు ఇచ్చినాడు. నేను ఇట్లా లక్ష రూపాయలు తీసుకో, నువ్వు రెండు లక్షలు తీసుకో, నువ్వు యాభై వేలు తీసుకో అని చెప్పి చాలా మందికి చెక్కులు ఇచ్చినాడు. ఆ చెక్కులని ఖాళీగా ఉన్నాయి ఇప్పుడు కూడా. ఒక ఒక ఇరవై చెక్కులు అంటే దొరుకుతాయి అమడగూరు మండలంలో నీ కొడుకులు ఇచ్చినటువంటి చెక్కులు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పెద్ద ఆయన నీ మీద గౌరవంతో ఒక తండ్రిగా నీ బాధను అర్థం చేసుకొని నువ్వు నీ కొడుకును జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడుతున్నావు తప్ప నీ కొడుకు చేసినటువంటి తప్పుడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, తప్పుడు పనులు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ వాటిని చేయనీయకుండా నువ్వు అడ్డుకో, వాడిని దండించు. రమేష్ బాబు అనేటువంటి వ్యక్తి ఎందుకు రఘునాథ్ రెడ్డి సార్ గురించి సోషల్ మీడియాలో ఈరోజు నువ్వు నీకు తెలివి ఉంటే ఎవరినైనా చదువు వచ్చే వాళ్ళు ఉంటే నీ పక్కన కూర్చోబెట్టుకొని, లేదంటే నేనే వస్తా నేనే వస్తా మీ ఊరికి, నీ ఊరు పక్కనే నా ఊరు కూడా, నేనే వస్తా. రఘునాథ్ రెడ్డి సార్ గురించి రోజు ఏం మాట్లాడుతున్నాడు అంత స్థాయి రమేష్ బాబుకు మాట్లాడేదానికి? పసుపులేటి రమేష్ బాబుకు మేము ఒక్కటే చెప్తున్నాం, దయచేసి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారి గురించి ఏ ఒక్క చిన్న మాట మాట్లాడినా కార్యకర్తలు ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. అవినీతి గురించి మాట్లాడుతున్నావు, నీకంటే బ్రోకరు, నీకంటే